So hi guys, welcome to my YouTube channel guys. So నేను మీ nagaraj, ఓకేనా. సో మనము ఒక బ్రదర్ అయితే కామెంట్ చేయడం జరిగింది. సో దానికి అన్న మా గొర్రెకు నోరు వస్తుందన్న అంటే, నోరు అంటే సాధారణంగా తెలిసిందే కదా. సో కొన్ని చాలా మూతాపుడు అంటాము, కొన్ని చాలా నోరు అంటారు, ఓకేనా. సో నోరు వస్తుందని అనేసి ఆ ఒక బ్రదర్ నాకు కాల్ చేసి అడగడం జరిగింది, ఓకేనా. సో నోరు వచ్చిన దానికి ఆల్రెడీ నేను పాత యూట్యూబ్ ఛానల్ చెప్పేసిన, కానీ ఇలా చెప్పలే కాబట్టి చెప్తున్నా ఖచ్చితంగా, ఓకేనా. మంచిగా జాగ్రత్త అయితే వినండి. సో ముందుగా అయితే మందు చూపిస్తేద్దాం, ఓకేనా. సో మీకు చూపిస్తుంది చూడండి, చూస్తున్నాను కదా. సో ఇదన్నమాట, దీని పేరు ఒక రాస్తున్నా ఒకనే. దీన్ని మనము దీంతో ఇంకోటి ఉంటుంది, ఓకేనా. సో అది అందరికీ తెలిసినదే. సో దాన్ని కూడా చూసేద్దాం ఒకసారి చూడండి. సో ఇది దీని పేరు చెప్పచ్చు, ఎందుకంటే సాధారణంగా అందరు వాడతారు కాబట్టి. ఇది మనకు దీన్ని మైదాకు చెట్టు అంటారు, ఓకేనా. సో మైదాకు చెట్టు అండ్ ఇదన్నమాట. ఇవి మనకు చూడటానికి లడ్డుల తీరో బాల తీరో కనబడతాయి, కానీ లడ్డూలు కావు బాలు కావని, ఇవి ఒక పూలు, ఓకేనా. సో దేనైనా కాయలు అనేరు, కాయలు కూడా కాదు, ఇవి ఒక పూలు అన్నమాట, ఓకేనా. సో ఈ పూలను పట్టుకొని ఏం చేసుకోవాలంటే మనము బుధవారం రోజున తీసుకోవాలి, ఓకేనా. సో బుధవారం రోజున మనము ఏదైతే దీనికోసం వచ్చి ఈ రెండు వస్తువులు అన్నమాట, ఓకేనా. సో ఈ యొక్క చెట్టును మైదాకు రెండు తెంపుకొని మనకు ఎన్ని గొర్రెలకైతే నోరు వచ్చిందో సో ఆ నోరు వచ్చిన గొర్రెలకైతే మనం పెట్టుకోవాలి. ప్రస్తుతానికి మనకు ఫర్ సపోజ్ ఒక రెండు గొర్రెలకు వచ్చింది అనుకుందాం, ఓకేనా. సో రెండు గొర్రెలకు మనము ఒక రెండు కాలు తీసుకోవాలి. సో మంచిగా ఇంత మైదాకు అయితే తీసుకోవాలి, ఇంత ఇంత ఒక ఐదారు కొమ్మలు, ఓకేనా. సో తీసుకొని ఆ ఇంటికాడ తీసుకుపోయి మంచిగా మెత్తగా గ్రైండర్ పట్టిన మంచిదే, లేదంటే దంచిన మంచిది, ఓకేనా. సో మీకు రెండిట్లో ఏది చేసిన బెస్ట్. అండ్ దంచినాక మనకు ఏదైతే తినే నూనె ఉంటుంది కదా, సో మనకు సాధారణంగా కూరలో వాడతాం కదా, సో ఆ నూనె ఆ నూనె ఇలా మిక్సింగ్ చేసుకోవాలంట. గ్రైండర్లో కానీ మీరు ఏదైతే దంచుతారు కదా, సో దాంట్లో బట్టి మిక్సింగ్ చేసుకోవాలి, ఓకేనా. సో మిక్సింగ్ చేసుకొని ఏం చేస్తారంటే ఏదైతే గొర్రెకు మూత పచ్చిందో దానికి నోట్లో పూయండి, ఓకేనా. సో దాన్ని నోట్లో అయితే పూసారనుకోండి, వేరే ఇప్పుడు ఈ రోజు పూసారనుకోండి, రేపు తెల్లారి వరకు అయితే కంట్రోల్ అయిపోతుంది. అసలు మళ్ళీ ఒకసారి పోయిందంటే దానికి రాదు, ఈవిడైతే రాదు. సో మళ్ళీ అత్తగినా ముందల వచ్చవచ్చు, ముందల అంటే వచ్చే సంవత్సరం కింద వస్తే రావచ్చు, కానీ ఈ యొక్క సంవత్సరం అయితే రాదు, ఓకేనా. సో అలా ఎన్ని గొర్రెలకు అయితే అన్ని గొర్రెలు అయితే పోయండి, మీకు ఎన్ని అవసరం ఉంటే అంత తీసుకుపోయి పోయండి, ఓకేనా. సో అన్న చాలామంది లైక్ చేస్తారు అన్న, లైక్ చేస్తే నాకు మోటివేషన్ పెరుగుతుంది అన్న, ఓకేనా. సో మోటివేషన్ అంటే మీలాంటి వాళ్ళకి చాలామందికి పోతుంది, సో వాళ్ళు కూడా చూసే అవకాశం ఉంటుంది, ఓకేనా. సో మరి ఇలాంటి మంచి వీడియోల కోసం మన యొక్క యూట్యూబ్ ఐడిని ఫాలో అవ్వండి. సో మరి thanks for watching, జై హింద్.